మన ప్రభువును రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ ఈ ఉదయకాలపు ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సన్నిధిలో ఆయన వాక్య భాగాన్ని చదువుదాం. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచనం. మీరు అపొస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఆదిమ సంఘం, అపొస్తలుల కాలంలో ఉన్న మొట్టమొదటి ఆదిమ సంఘం ఏదైతుందో ఆ సంఘం ఎలా ఉండేదంటే, వారు అపొస్తలుల బోధయందు, రొట్టె విరుచుట యందు, సహవాసమందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారు. అయితే ఇందులో మొదటి మాట దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆ సంఘం ఆదిమలో ఎలా ఉందంటే, వారు అపొస్తలుల బోధ యందు నిలిచి ఉండేవారు, ఎడతెగక ఉండేవారు. అంటే వారు ఎలాంటి బోధను ఇష్టపడేవారు అంటే అపొస్తలుల బోధ. నేటి కాలంలో రకరకాల బోధలు వస్తున్నాయి క్రైస్తవ్యంలోకి, అనేక రకాల బోధలు. ఈ అనేక రకాల బోధలు మనుషులు వింటున్నప్పుడు, క్రైస్తవులు వింటున్నప్పుడు ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది నమ్మాలో, ఏది నమ్మకూడదో తెలియని పరిస్థితిలో, అయోమయ పరిస్థితిలో, కన్ఫ్యూజన్లో నేటి క్రైస్తవులు ఉంటున్నారనే విషయం వాస్తవం. ఎందుకంటే చాలామంది రకరకాల బోధలు వాళ్ళకి తోచినట్టు చెప్పడం, వాళ్ళ ఉద్దేశపూర్వకంగా చెప్పడం, లోక పరిస్థితులను బట్టి చెప్పడం, ఈ విధంగా రకరకాల బోధలు వచ్చేసాయి. దైవ సేవకులే, సేవకులని పడినటువంటి వారే ఉన్న బైబిల్ ఒకటే, వాక్యం ఒకటే, కానీ రకరకాల బోధలు వచ్చాయి. కానీ ఈరోజు క్రైస్తవులమైన మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన ఒక విషయం ఏంటంటే, మనం ఏ బోధ వినాలి, ఏ బోధ వింటున్నావు? అన్ని బోధలు మనం వినకూడదు. ఎందుకంటే మనం మోసపరిచే బోధలు ఉన్నాయి, భ్రమపరిచే బోధలు ఉన్నాయి, మనల్ని అన్యాయం చేసే బోధలు ఉన్నాయి, మనల్ని ఆత్మీయత నుండి తొలగించే బోధలు ఉన్నాయి, మనల్ని ఆ దేవునికి దగ్గర కాకుండా చేసే బోధలు కూడా చాలా రకాలు ఉన్నాయి. ఏంటంటే దేవుడే చెప్పాడు, నా పేరిట అనేక మంది మోసం చేయడానికి మీకు వస్తారు, ఏర్పరిచే వారిని సైతం వారు మోసం చేస్తారు, అబద్ధ బోధకులు వస్తారు. అంటే వాక్యం ఉన్నది ఉన్నట్టు కాకుండా వాక్యంలో లేని దాన్ని కలిపి చెప్పడం. మరి అపొస్తలుల బోధ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈరోజు నువ్వు ఏ బోధ వింటున్నావు జాగ్రత్త వినాలి. నువ్వు వినే బోధ అపొస్తలుల బోధ అయి ఉండాలి.
నీవు వినే బోధలో అపొస్తలుల బోధ ఉందా లేదా మీరు గుర్తించాలి. అపొస్తలుల బోధ అంటే ఎలా ఉంటుంది? యేసుక్రీస్తు ఏదైతే చెప్పాడో ఆ ప్రకారం ఉంటుంది. ఏ ఉద్దేశంతో చెప్పాడో ఆ ఉద్దేశమే నెరవేర్చబడాలి. యేసుక్రీస్తు చెప్పనిది ఏదైతే ఆ బోధలో ఉంటుందో అది అబద్ధ బోధ, అది అపొస్తలుల బోధ కాదు. గుర్తుపెట్టుకోవాలి మీరు. చాలామంది ఈరోజు నువ్వు ఏ బోధ వింటున్నావు, ఎలాంటి బోధ వింటున్నావు? వాస్తవంగా కేవలం కొంతమంది కర్చీపు ఉంటేనే స్వస్థ కలిగిద్ది, అబద్ధ బోధ. అలాంటి బోధలు వినకూడదు. కొబ్బరి నూనె ఉంటేనే స్వస్థత కలిగిద్ది, అబద్ధ బోధ, అపొస్తలుల బోధ కాదు. లేదా నీవు పలానా స్థలంలోకి వెళితేనే స్వస్థత కలిగిద్ది, పలానా ప్లేస్లో ఉంటేనే బాగుపడతావు, లేకపోతే బాగుపడవు, అబద్ధ బోధ, అపొస్తలుల బోధ అది కాదు. నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా దేవుడు నిన్ను బాగు చేస్తాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన వాక్యమే నిన్ను బాగు చేస్తుంది. నీవు చేత పట్టుకోవాల్సింది, నమ్మవలసింది వాక్యాన్ని మాత్రమే, వస్తువుల్ని కాదు, మనుషుల్ని కాదు, సేవకుల్ని కాదు, క్రీస్తుని మాత్రమే అనుసరించాలి. కానీ ఈరోజు అపొస్తలుల బోధ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా నిశ్చయంగా అది వాక్యానుసారమై ఉంటుంది. వాక్యాన్ని విరుద్ధంగా అపొస్తలుల బోధ ఉండదు. అందుకే ఏ బోధ వింటున్నావు, ఎలాంటి బోధ వింటున్నావు, మోసపోయే బోధ వింటున్నావా, భ్రమ పెట్టే బోధ వింటున్నావా? నువ్వు పాపం చేసినా పర్లేదు, దేవుని సన్నిధికి వచ్చి కానుకేస్తే చాలు, ఇది అపొస్తలుల బోధ కాదు, అబద్ధ బోధ. నువ్వు కానుకేస్తే ఎవడికి కావాలి? నీ ఆత్మీయత సరిలేనప్పుడు, నీ బ్రతుకు సరిలేనప్పుడు, నీ పరిశుద్ధత లేనప్పుడు నీ కానుక అవసరం లేదు. ఇది అపొస్తలుల బోధ. ఇలా ఉంటుంది అపొస్తలుల బోధ అంటే. అంటే ఏది అపొస్తలుల బోధ, ఏది అపొస్తలుల బోధ కాదు అనేది నువ్వు గ్రహించాలి ఒక విశ్వాసిగా నేటి దినాలు. ఎందుకంటే ఏ బోధ వింటున్నావు అనేది కూడా చాలా ప్రాముఖ్యం. ఎలాంటి బోధ వింటున్నావు అనేది కూడా చాలా ప్రాముఖ్యం. ఎలాంటి స్థలానికి, ఎలాంటి మందిరానికి వెళుతున్నావు అనేది కూడా చాలా ప్రాముఖ్యం. అక్కడ వాక్యం బోధించే విధానం ఎలా ఉంటుంది అనేది కూడా చాలా ప్రాముఖ్యం. అందుకే అపొస్తలుల బోధ, నేను వినే బోధ అపొస్తలుల బోధ కాదా అనేది నువ్వు చెక్ చేసుకోవాలి. ఏ బోధ పడితే ఆ బోధ వినకూడదు. వింటే నీ ఆత్మీయత పాడవుతుంది, నీ యొక్క విశ్వాసం సన్నగిల్లిపోద్ది, నువ్వు దారి తప్పిపోతావు. సాతాను ఎలాగైనా నేను ట్రాక్ తప్పిస్తాడు ఈజీగా. అందుకే రకరకాల బోధలు వస్తున్నాయి ఈ దినాల్లో. అపొస్తలుల బోధ యందు మాత్రమే మనం స్థిరపరచబడి, కట్టబడి ముందు కొనసాగే భాగ్యం మనం కలిగి ఉండాలి. అటు జ్ఞానం మనం కలిగి ఉండాలి, అటు వివేకం మనం కలిగి ఉండాలి. కనుక ఎట్టి పరిస్థితులు దయచేసి క్రైస్తవులు ఎవరు మోసపోవద్దని ప్రభుపేట మనవి చేస్తున్నాను. అపొస్తలుల బోధలో నిలిచి ఉండాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో అనేక మంది అబద్ధ బోధకులు వస్తున్నారు ప్రభు. నీ వాక్యాన్ని వక్రీకరించి వారికి అనుకూలంగా, అనేక మంది మనుషులకు అనుకూలంగా బోధలు వస్తూ ఉన్నాయి. కనుక అపొస్తలుల బోధ యందు నిలిచే ఆత్మీయత మాకు అనుగ్రహించి సహాయం చేయమని, యేసు నామములో అబద్ధ బోధ నుండి తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.